హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel Lakshmi Chinna vlog. ఈ రోజు వీడియోలో సీజన్ తో పని లేకుండా ఎప్పుడైనా సరే క్విక్ గా నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసేసుకునే అల్లం నిలవ పచ్చడి చేసి చూపించబోతున్నానండి. అల్లం నిలవ పచ్చడి దోశ, ఇడ్లీ అలాగే వేడివేడి అన్నంలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఈ అల్లం పచ్చడి కమ్మగా చేసుకొని తినేయచ్చు అనమాట. ఈ అల్లం పచ్చడి పెట్టడం చాలా సింపుల్, అట్లాగే తక్కువ ఇంగ్రీడియంట్స్ తో ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అట్లాగే ఈ నిలవ పచ్చడి ఒక ఐదు నెలల నుంచి ఆరు నెలల వరకు నిల్వ అయితే ఉంటుందండి. ఇంకా అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా అల్లం నిలవ పచ్చడి చేయడం కోసం ఒక ప్లేట్ తీసుకొని వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకే కొలతలో తీసుకోవాలండి. ఇక్కడ నేను ముందుగా ఒక కప్పు బెల్లం, అలాగే అదే కప్పుతో కరెక్ట్గా అదే కప్పుతో వెయిట్ వచ్చేలాగా అల్లం ముక్కల్ని తీసుకున్నానండి. మళ్ళీ అదే కప్పుతో పిక్కలు అలాగే పీచు ఏమీ లేకుండా ఉన్న చింతపండును కూడా తీసుకొని ఎండ అవైలబుల్గా ఉంటే ఈ ఎండలో ఒక హాఫ్ అన్ అవర్ పాటు, లేదంటే ఫ్యాన్ కింద ఒక వన్ అవర్ పాటు ఇట్లా పెట్టి ఉంచేసేయండి. ఇవి చెమ్మ అనేది లేకుండా ఉంటే పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుందండి. చెమ్మ ఉంటే కనుక త్వరగా పాడైపోతుంది. కాబట్టి ఎండలో అయినా సరే ఫ్యాన్ కింద అయినా సరే కాసేపు అలా గాలికి ఆరబెట్టుకోవాలి. ఇలా కంప్లీట్గా కాసేపు ఆరిపోయిన తర్వాత ముందుగా చింతపండును తీసుకొని పొయ్యి మీద పెట్టి కాసేపు ఉడికించాలండి. ఏ కప్పుతో అయితే చింతపండు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకొని పొయ్యి మీద పెట్టుకొని చింతపండు మొత్తం దగ్గరికి గుజ్జులా అయ్యేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలండి. సిమ్లో పెట్టి, మంట ఎక్కువ పెట్టేస్తే అడుగు పట్టుతుందనమాట. అందుకనే మంట లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా చింతపండు మొత్తాన్ని కూడా ఇలా దగ్గరికి ఉడికించుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇది కంప్లీట్గా చల్లారిపోనివ్వాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని కొద్దిగా దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని మరి కొంచెం సేపు వేగిన తర్వాత మరొక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర కూడా వేసి మరొకసారి బాగా కలిపాక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలండి. ఈ మొత్తాన్ని కూడా మాడిపోకుండా దోరగా ఉన్నప్పుడే దించేసుకోవాలన్నమాట. మరీ హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోకూడదండి. జస్ట్లో ఫ్లేమ్లో పెట్టుకొని అడుగంటకుండా దినుసులు అనేవి మాడకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని వేసుకోవాలండి. పొట్టు కంప్లీట్గా తీసేసి నేను గ్రామ్ వైజ్ మీకు చెప్పాను అనమాట. ఒక కప్పుకి అయితే వంద గ్రాముల వరకు అల్లం ముక్కలు ఉన్నాయండి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టి దూరగా వేయించుకోవాలండి. అల్లం ముక్కలు అనేవి మరీ రెడ్ కలర్లో వచ్చేస్తే పచ్చడి అనేది బాగా డ్రైగా అయిపోతుందండి. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని అల్లం ముక్కల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించుకోవాలండి. ఇక్కడ ఏ కప్పుతో అయితే మనం అల్లం, బెల్లం, చింతపండు తీసుకున్నామో అదే కప్పుతోనే మనం చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా తీసుకుంటే పచ్చడికి పర్ఫెక్ట్గా కుదురుతుందండి. అలాగే అన్ని కొలతలు కరెక్ట్గా సరిపోతాయి. అల్లం ఇలా కంప్లీట్గా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం ఏ కప్పుతో అయితే అల్లం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను పప్పు నూనె అంటారు కదండి, అది వాడుతున్నాను. మీకు కావాలంటే శనగ నూనె అయినా వాడుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక నాలుగైదు వెల్లుల్లి క్రష్ చేసి వేసుకోండి. అలాగే రెండు ఎండుమిరపకాయలను కూడా తుంచి వేసుకోండి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత రెండు మూడు రెబ్బలు కరివేపాకు తడి లేకుండా చూసుకొని వేసుకోండి. కరివేపాకు కూడా చిటపట్లాడడం అయిన తర్వాత కొంచెం ఇంగువ, అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని పోపు అనేది కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాతే మనం పచ్చడి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది అస్సలు వేడిగా ఉండకూడదు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం వేయించి పెట్టుకున్న ధనియాలు, మెంతులు వేసేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పట్టిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న అల్లం, అలాగే ఒక పది నుంచి పదిహేను వరకు పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు, అలాగే ముందుగా తురిమి పెట్టుకున్న ఒక కప్పు బెల్లం వేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదండి, ఇలా పేస్ట్లా పట్టుకున్న తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకున్న చింతపండును కూడా వేసుకోవాలి. చింతపండు కంప్లీట్గా చల్లారిన తర్వాతే మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు ఉప్పు వేస్తున్నానండి. ముప్పావు కప్పు ఉప్పు వరకు వేస్తున్నాను. సాల్ట్ కొంచెం తగ్గించి వేసుకోండి, కావాలంటే కలుపుకోవచ్చు. అలాగే ముప్పావు కప్పు కారం కూడా వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా పేస్ట్లా పట్టుకోవాలండి. ఈలోపు మనం ముందుగా పెట్టిన పోపు కూడా కొంచెం చల్లారి ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని పోపులో వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్ కొలత తీసుకున్నాం కాబట్టి ఇంకా ఏది తక్కువ అవదన్నమాట, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆయిల్లో ఉన్న పచ్చడి మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలండి. ఈ ఆయిల్ మొత్తం పచ్చడి పీల్చుకునేంత వరకు కూడా బాగా కలుపుకొని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటుందండి. అలా కాదని ప్లాస్టిక్ దాంట్లో కానీ స్టీల్ దాంట్లో కానీ తీస్తే పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉండదు. ఏదైనా జార్లో కానీ లేదంటే గాజు సీసాలో కానీ తీసుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
మనం తీసుకున్న కొలతలకి ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోతుందండి. ఆయిల్ ఎక్కువ ఉందనుకోవద్దు. ఒక వన్ అవర్కి చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ మొత్తం పచ్చడి పీల్చేసుకుందనమాట. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. మీరు కూడా ఇలా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇక్కడ నేను ఒక గాజు బౌల్లోకి తీసుకొని టూ త్రీ డేస్ ఆగిన తర్వాత జార్లో పెడతానండి, సీసాలో. అప్పటి వరకు కంప్లీట్గా ఒక వన్ డే ఆ టూ డేస్ ఇట్లాగే ఉంచేస్తానమాట. చూసారు కదండి, అల్లం నిలవ పచ్చడి అయితే చాలా క్విక్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.